Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి మురళీ నగర్ అండి. చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ అయితే మాత్రం నార్త్, ఈస్ట్ రెండు వైపులు కూడా మనకి ఎంట్రన్స్ ఉందండి. అలాగే నార్త్ వైపు కూడా చూస్తున్నారు కానీ చాలా పెద్ద బాల్కనీ ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి, కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది. అలాగే ఫ్లాట్ కూడా చాలా వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. ఈ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి తొమ్మిది వందల యాభై వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి ఏడు వందల యాభై, కామన్ కార్ పార్కింగ్ అన్ని కలిపి తొమ్మిది వందల యాభై వస్తుందండి. ఇది ఓల్డ్ అయితే మాత్రం ఒక ఫైవ్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. అలాగే బల్లెంవారి వీధికి వచ్చేసి ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉందండి. మనకి రీసేల్ కాబట్టి చిన్న చిన్న పనులు అయితే ఉంటాయండి, పెద్దగా పనులు అయితే ఏం లేవు. మనకి గ్రిల్స్ కూడా సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి. అలాగే వుడ్ వర్క్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది, ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉందండి. ఈ ప్లాట్ కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. మీరు రెంట్కి ఇచ్చుకున్నా కూడా తొమ్మిది వేల నుంచి పదివేల మధ్యలో అయితే రెంట్ కూడా వస్తుందండి. ప్రజెంట్ అయితే మాత్రం మురళీ నగర్ మంచి డెవలప్మెంట్ ఏరియా అండి. ఈ ఏరియాలో మన కొత్తది కొనాలంటే ఇదే ఫ్లాట్ మినిమం నలభై ఐదు లక్షలు పెట్టాలండి. అటువంటిది చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది. మీరైతే వీడియో చివరి వరకు చూడండి. చూస్తున్నారు కదండి, బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ కిచెన్ కానీ అన్నీ కూడా స్పేసెస్గా ఉన్నాయి. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే ఉత్తరం పక్క మనకి బాల్కనీ చాలా పెద్దది ఇచ్చారండి. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి. ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అలాగే ఇండివిజువల్ టైప్ అన్నమాట. మనకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. మీకైతే ఎటువంటి వర్క్ అయితే లేదండి. అలాగే దీని కాస్ట్ వచ్చేసి కేవలం ఇరవై తొమ్మిది లక్షలు మాత్రమేనండి. ఫ్లోర్ వైజ్ అయితే ఫస్ట్ ఫ్లోర్ కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది. అపార్ట్మెంట్ ముందు కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అలాగే సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి. ఓన్లీ ఏంటంటే మనకి కొద్దిగా పెయింట్ వర్క్ అయితే ఉంటుందండి. ఈ కాస్ట్ అంటే చాలా రీజనబుల్ కాస్టేనండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి ఈ ఫ్లాట్ కొనాలంటే కొత్తది సుమారు ఫార్టీ పైనే ఉంటుందండి. అటువంటిది మనకి ఇరవై తొమ్మిది లక్షలకే ఈ ఫ్లాట్ మీ సొంతం చేసుకోవచ్చండి. ఇంకా మీకు అన్న వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే.